చాలామంది అండి ఇప్పుడు హిమాలయ పర్వతాలకు వెళ్ళాలనుకోండి, ఇప్పుడు బద్రీనాథ్ వెళ్ళాలి అనుకోండి, ఏం చేస్తారంటే ఈరోజు ఫ్లైట్ ఎక్కి ఢిల్లీలో దిగి ఉదయం ఢిల్లీ నుంచి డెహ్రాడూన్లో దిగి డెహ్రాడూన్ నుంచి ఐదర్ ఋషికేశ్ వైపు కానీ ఆర్ హరిద్వార్ వైపు కానీ వెళ్ళిపోయి హెలికాప్టర్స్ తిరుగుతూ ఉంటాయి. ఓ హెలికాప్టర్ ఎక్కి బాగా డబ్బులు ఉంటాయి, ఠక్కున బద్రీనాథ్ వెళ్ళి హెలిప్యాడ్ అవన్నీ ఉంటాయి కదా, వెళ్ళి దర్శనం చేసుకొని వీలైతే అదే రోజు, లేకపోతే మరుసటి రోజు మళ్ళీ హెలికాప్టర్లు ఫ్లైట్లు ఇవన్నీ పట్టుకొని వెనక్కి వచ్చేయచ్చు. అంత డబ్బులు లేవండి అంటే ట్రైన్లు ఎక్కి అలా వెళ్ళిపోయి వచ్చేయచ్చు. మధ్య మధ్యలో హోటల్స్, క్యాబ్స్ తిరుగుతూ ఉంటాయి. మీరు డెహ్రాడూన్ రైల్వే స్టేషన్లో దిగినా లేకపోతే ఎయిర్పోర్ట్లో దిగినా వెంటనే ఆ ఏజెన్సీస్, టూరిస్ట్ ఏజెన్సీస్ అవన్నీ చాలా ఉంటాయి. వాళ్ళని పట్టుకుంటే cabs, hotels, buses, information, cell ఫోన్లు, ఇంటర్నెట్, గూగుల్ మ్యాప్లు. మధ్యలో డబ్బులు అయిపోతే ఎవరికన్నా మిత్రునికి ఫోన్ చేసి ఒరే డబ్బులు అయిపోయారా అంటే సరే వేస్తాను, జీపే, పేటిఎమ్, ఆర్టీఎమ్, ఈటీఎమ్ అన్నీ ఎన్ని కావాలి అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ ఉంటేనే మనం వెళ్ళి రావడానికి కొంచెం కష్టం అవుతుంది, ప్రయాణం చేయడం కానీ అవన్నీ కానీ. వెయ్యి సంవత్సరాల క్రితం అండి ఎంత కష్టంగా ఉండేది అని నేను ఇప్పుడు చెప్పను, వందేళ్ల క్రితం అండి అని కూడా చెప్పను. జస్ట్ డెబ్బై ఎనభై సంవత్సరాల క్రితం వెళదాం. డెబ్బై సంవత్సరాల క్రితం అండి ఎంత ఘోరంగా ఉండేదంటే పరిస్థితి ఊహించుకోండి. సెల్ ఫోను, ఇంటర్నెట్ ఇవన్నీ కూడా మనకు లాస్ట్ పది సంవత్సరాలలో విపరీతంగా మనం చూడొచ్చు. డేటా కానీ పది సంవత్సరాల క్రితం కూడా సెల్ ఫోన్ ఉన్నా కానీ ఇంత డేటా అవైలబుల్గా లేదు, మ్యాప్స్ కానీ ఇవన్నీ కానీ. ఒక ఇరవై సంవత్సరాల క్రితం వెళితే పరిస్థితి ఎలా ఉందో ఊహించుకోండి. ముప్పై సంవత్సరాల క్రితం వెళితే పరిస్థితి ఎలా ఉందో ఊహించుకోండి. నలభై సంవత్సరాల క్రితం అండి మీరు నివసిస్తున్న ఊరి నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఊరికి ఆర్టీసీ బస్సులో వెళ్ళాలంటే అదో పెద్ద పనిలాగా భావించేవాళ్ళు. అలా ఉండేది పరిస్థితి. డెబ్బై సంవత్సరాల క్రితం nineteen forty nine, fifty, fifty one ఆ టైంలో అండి మన తెలుగు ప్రాంతం వారు అయిన ఒక మహానుభావుడు, మహనీయుడు పెద్దజీయర్ స్వామి వారు అంటారు. అప్పటికి ఇంకా ఆయన సన్యాసాశ్రమాన్ని స్వీకరించలేదు. వారు శ్రీ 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 త్రిదండి నారాయణ రామానుజ జీయర్ స్వామి వారు. సరే, చిన్నజీయర్ స్వామి వారు వచ్చిన తర్వాత వారిని పెద్ద జీయర్ స్వామి, పెద్ద జీయర్ స్వామి అని చెప్పి అంటున్నాం. కానీ మామూలుగా అయితే అప్పుడు పెద్ద అనే పదం ఏం లేదు, జీయర్ స్వామి వారు. ఇప్పుడు మనం పెద్ద జీయర్ స్వామి వారు అంటే ఠక్కున గుర్తుపట్టాలి. వారు నైన్టీన్ ఫార్టీ నైన్లో బయలుదేరి బద్రీనాథ్ వెళ్ళాలి అని చెప్పి అనుకున్నారు. నర నారాయణ రెండు పర్వతాలు ఉంటాయి. ఆ పర్వతాల మధ్యలో అక్కడ నర నారాయణులు తపస్సు చేసినటువంటి ప్రాంతం అది బద్రీనాథ్. వారు బయలుదేరి వెళ్ళారు. ఇప్పుడున్నట్టుగా లేదు పరిస్థితి. అప్పుడు కమ్యూనికేషన్ వ్యవస్థ లేదు, ఫోన్ల వ్యవస్థ కూడా. నైన్టీన్ ఫార్టీ నైన్ అంటే పరిస్థితి ఎలా ఉందో ఒకసారి ఊహించుకోండి. మనకు స్వాతంత్రం వచ్చి రెండేళ్ళు అయిందంతే. అలాంటి పరిస్థితి. రేడియోలే ఇంకా సవ్యంగా లేవు పరిస్థితి. చాలా చాలా చోట్ల. రేడియో రావడమే అండి నైన్టీన్ ఫార్టీస్ తర్వాత కొంచెం రేడియో అక్కడోటి ఇక్కడోటి కనిపిస్తూ వచ్చేది. అలాంటి పరిస్థితి, కమ్యూనికేషన్ ఏమీ లేవు. ఆయన వెళ్ళారు. ఇప్పుడు మనం బద్రీనాథ్ వెళ్ళాలంటే రిషికేశ్ నుంచి రూట్ ఉంది. మసూరి హిల్స్ ఉంటాయి కదా, సరే ముస్సోరి ముస్సోరి అని చెప్పి మన తెలుగు పుస్తకాల్లో రాస్తుంటారు. మసూరి హిల్స్ దగ్గర కొన్ని టర్న్స్ తీసుకొని కొన్ని రూట్స్ ఉన్నాయి రిషికేశ్ నుంచి. రిషికేశ్ నుంచి వెళ్తుంటారు. అప్పుడు కేవలం హరిద్వార్ నుంచి మాత్రమే మార్గం ఉన్నటువంటి పరిస్థితి. హరిద్వార్ నుంచి మూడు వందల ఇరవై కిలోమీటర్లు ప్రయాణం చేయాలి బద్రీనాథ్ వెళ్ళాలంటే నైన్టీన్ ఫార్టీ నైన్లో. అది కూడా ఎలా, మొత్తం సరాసరి ప్రయాణం చేయడం కూడా కాదు. హరిద్వార్ దగ్గర అప్పుడు ఒకటి ఇప్పుడు ఒకటి ఎప్పుడో ఒక బస్సు ఉంటే దాన్ని పట్టుకొని పైకి ఎక్కుతూ ఉంటే శ్రీనగర్ అని ఒక ప్రాంతం ఉంది. జమ్మూ కాశ్మీర్లో ఉన్న శ్రీనగర్ కాదు, ఇది వేరే శ్రీనగర్. అక్కడ దిగి అక్కడ గంగానది ప్రవహిస్తూ ఉంటుంది. ఏం చిన్న పాయ కాదు, చాలా వెడల్పుగా ఉంటుంది. గంగానది ప్రవహిస్తూ ఉంటుంది. అక్కడ ఒక పడవ మాట్లాడుకొని పడవ ఎక్కి దాటి వెళ్ళాలి. మళ్ళీ ఆ శ్రీనగర్లో పడవ ఒకవైపు నుంచి ఒకవైపు దాటిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ బస్సు ఉంటుంది. అవతల బస్సులు యువతలకి రావు, యువతల బస్సులు అవతలకి రావు, అలాంటి పరిస్థితి. పీపల్ కోట్ అని ఒక ప్రాంతం ఉంటుంది, అక్కడి దాకా వెళ్ళాలి పైన, అంతే ఇక అక్కడ దింపేస్తారు. అక్కడి నుంచి ఎనభై కిలోమీటర్లు ఆ మంచు కొండల్లో పర్వతాలలో పైకి ఎక్కాలి, నడవాలి ఎనభై కిలోమీటర్లు. అప్పుడు నరనారాయణ పర్వతాలు కనిపిస్తాయి, బద్రీనాథ్ కనిపిస్తుంది. అక్కడ వెళ్ళి కూర్చొని అష్టాక్షరి మంత్రాన్ని జపం చేశారు. అక్షర లక్షలు అంటారు కదా, ఒక్కొక్క అక్షరానికి లక్షల చొప్పున అక్షర లక్షలు జపం చేశారు ఆ పద్ధతిలో. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో వెళ్ళారు, పంతొమ్మిది వందల యాభైలో వెళ్ళారు మరుసటి సంవత్సరం, మళ్ళీ పంతొమ్మిది వందల యాభై ఒకటిలో వెళ్ళారు. ఆ తర్వాత వారు సన్యాసాశ్రమం స్వీకరించారు, త్రిదండము ధరించారు, యతీశ్వరులయ్యారు. ఆ తర్వాత కూడా మళ్ళీ వెళ్ళాలి, పది కోట్ల సార్లు అష్టాక్షరీ జపం చేయించాలి, చేయాలి అని చెప్పి అనుకున్నారు. అక్కడ నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో మళ్ళీ వెళ్ళారు. పది కోట్ల జపం, కనీసం నాలుగు వందల మందిని తీసుకొని వెళ్ళాలి ఆ రోజుల్లో. నలభై రోజుల పాటు చెయ్యాలి. హవనం ఉంటుంది, పుష్పాంజలి ఉంటుంది, జపం ఉంటుంది, వేదమంత్రాలు చదివేటటువంటి ఆ ఘనపాటీలు వారు కావాలి, వాళ్ళందరికీ మళ్ళీ భోజన వసతి అవన్నీ చేయాలి. ఏమీ లేదు అక్కడ, వసతి లేదు, ఏమీ లేదు ఆ సమయంలో. బస్సులే సక్రమంగా లేదు, పరిస్థితి అలా ఉందంటే ఇక వసతి ఏముంటుంది అక్కడ? అలాంటి పరిస్థితి, డబ్బు లేదు. ఉక్కు సంకల్పం మాత్రం ఆయన దగ్గర ఉంది. పెద్దజీయర్ స్వామి వారు దృఢమైన సంకల్పం, అందుకే ఆయనను సత్య సంకల్ప సత్య సంకల్ప అని చెప్పి పిలుస్తూ ఉంటారు. హిమాలయ పర్వతాలలో అంతమందిని తీసుకొని వెళ్ళారు. ఆయన అంతమందిని తీసుకొని వెళ్తుంటే కూడా, అయ్యా మళ్ళీ వీళ్ళు వెనక్కి వస్తారా, ఇంతమందిని తీసుకొని వెళ్తున్నారు అని చెప్పి అడిగినటువంటి రోజులు అవి. చాలామంది వీలునామా రాసి పెట్టి వెళ్తూ ఉండేవాళ్ళు. ఉత్తర భారతదేశానికి అక్కడ వెళ్ళి ఇక్కడ రావాలి అంటే వీలునామా రాసి వెళ్ళేవాళ్ళు. మళ్ళీ వెనక్కి తిరిగి వస్తామన్న నమ్మకం లేదు. హిమాలయ పర్వతాల లోపలికి వెళ్ళారంటే ఏం జరుగుతుందో తెలియదు, ఏ లోయల్లో పడతారో తెలియదు, ఎక్కడ ఏమవుతుందో తెలియదు, అలాంటి పరిస్థితి. అంతమందిని తీసుకొని వెళ్ళి హిమాలయ పర్వతాలలో, నరనారాయణ పర్వతాలలో వేదమంత్రోచ్చాటన, వేదమంత్రాల ఘోష, యజ్ఞములు, పది కోట్ల మంత్రజపము, పుష్పాంజలి, హవనము అవన్నీ అక్కడ చేయించారు పెదజీయర్ స్వామి వారు అక్కడ నిలబడి. ఉత్తర భారతదేశానికి దక్షిణ భారతదేశానికి ఒక వారధిలాగా మీరు కనిపిస్తున్నారండి అని చెప్పి అక్కడికి వచ్చిన వాళ్ళల్లో ఒక సేఠ్జీ ఇదంతా చూసి అక్కడ బద్రీనాథ్లో కొంత భూమిని వీరికి ఇచ్చారు, దానంగా ఇచ్చారు. రాండి, మీరు ప్రతి సంవత్సరం ఇక్కడ రాండి, చెయ్యండి అని చెప్పి ఇస్తే అప్పుడు అక్కడ బద్రీనాథ్లో ఒక ఆశ్రమాన్ని నిర్మించారు. ఆ తర్వాత చిన్నజీయర్ స్వామి వారు వారందరూ కూడా చాలా డెవలప్ చేశారు. జెట్ అని చెప్పి ఉంటుంది కదా, Jeeyar educational trust, దాని తరఫున అది నడుస్తూ ఉంటుంది. మీరు ఎప్పుడైనా బద్రీనాథ్ వెళితే తెలుగు ఆశ్రమము అనగానే అందరూ ఆశ్రమాన్ని చూపిస్తారు. తెలుగు ఆశ్రమం, అదే ఆశ్రమం. తెలుగు మొహాలు కాస్త కనిపించాలి, తెలుగు మాట్లాడే వాళ్ళు కనిపించాలి బద్రీనాథ్లో అంటే అక్కడికి వెళ్ళాలి. సరే, మీరు వెళ్ళినప్పుడు ఏ హోటల్స్లో ఉన్నప్పటికీ అక్కడ ఉండేటటువంటి పరిస్థితుల్లో మీరు వెళ్ళినప్పుడు హోటల్స్లో దిగినా ఏం చేసినా కానీ అక్కడికి వెళ్ళి చూడండి కావాలంటే. అంటే nineteen forty nine fifty fifty one ఆ టైంలో అక్కడికి వెళ్ళి ఆ మంచు పర్వతాలలో కూర్చొని అక్షర లక్షలు అష్టాక్షరీ మంత్ర జపం చెయ్యాలి అంటే ఉక్కు సంకల్పం కావాలి. ప్రపంచంతో సంబంధం లేకుండా ప్రపంచం బాగుపడాలి అన్న ఉద్దేశంతో చేయాలంటే ఉక్కు సంకల్పం కావాలి, వ్యక్తిగతమైన ప్రయోజనాల కోసం కాకుండా. అలాంటి వారు పెదజీయర్ స్వామి వారు, అలాంటి వారి శిష్యులు చిన్నజీయర్ స్వామి వారు. చిన్నజీయర్ స్వామి వారు కూడా వారేం సామాన్యులు కాదు. నిరంతరం అష్టాక్షరి మంత్ర జపము, ద్వయము అని చెప్పి అంటారు శ్రీ వైష్ణవంలో. మంత్రజపము, వేద ధర్మాన్ని పరిరక్షించడము, గో సంరక్షణ చేయడము, ఒక కార్యక్రమం కాదు, చాలా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఆశ్చర్యం ఏంటంటే చిన్నజీయర్ స్వామి వారు సన్యాసాశ్రమాన్ని స్వీకరించినటువంటి పరిస్థితి కూడా దాదాపు అలాంటిదే. ఆశ్చర్యకరమైన పరిస్థితి అది. పెదజీయర్ స్వామి వారు ఇప్పటివరకు చెప్పానే హిమాలయాలకు వెళ్ళారు, బద్రీనాథ్. పెదజీయర్ స్వామి వారు తిరుమలలో వరుణయాగం చేయించాలి అని చెప్పి అనుకున్నారు. నూట ఎనిమిది హోమగుండములు పెట్టి తిరుమలలో వేదమంత్రోచ్చాటన, శిష్యులు, పండితులు, ఘనపాటీలు వీళ్ళందరూ వస్తారు, అద్భుతంగా చేయించాలి అని చెప్పి అనుకున్నారు. ఆ తిరుమలలో ఉన్నటువంటి వారితో చర్చించారు. అప్పుడు ఐఏఎస్ ఆఫీసర్ పివిఆర్కే ప్రసాద్ గారు ఉన్నారు. మొత్తానికి వారిని ఒప్పించారు. ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు అంత వేగంగా ఎలా ఒప్పుకుంటారు? యజ్ఞాలు, యాగాలు, హోమాలు, అది కూడా వరుణయాగం అనగానే ప్రతిపక్ష పార్టీలు ప్రశ్నలు వేస్తుంటాయి, ఎర్రచొక్కగాళ్ళు ప్రశ్నలు వేస్తూ ఉంటారు, రకరకాల సమస్యలు ఇవన్నీ ఉంటాయి కదా. వాటన్నింటి మధ్యలో మొత్తానికి ఒప్పించి ఇది వ్యక్తిగతమైన ప్రయోజనం కోసం కాదండి, మన వేదాలలో ఉన్నది చేద్దాము అని చెప్పి మొత్తానికి ఒప్పించారు. అంతా సిద్ధమయ్యింది. సరిగ్గా అండి పెదజీయర్ స్వామి వారికి అనారోగ్యం చేసింది. అప్పటికే బాగా వయసు అయిపోయింది, అనారోగ్యము. తాను ఇక జీవించను అనే విషయం అర్థమైపోయింది పెదజీయర్ స్వామి వారికి. అక్కడేమో యాగం చేయడానికి వీరే తలపెట్టారు, వీరే ఒప్పించారు, యాగానికి మొత్తం అన్ని ఏర్పాట్లు సిద్ధమైపోతూ ఉన్నాయి. వీరికి అనారోగ్యం. ఎవరైనా సరే అక్కడ నిలబడి ఆ యజ్ఞాన్ని సఫలీకృతం చేయాలి అని చెప్పి చూశారు. అప్పుడు చిన్నజీయర్ స్వామి వారు సన్యాసాశ్రమాన్ని స్వీకరించారు. ట్వంటీస్లో ఉన్నారు చిన్నజీయర్ స్వామి వారు అప్పుడు, maybe twenty four or twenty five years ఉండొచ్చు. వివాహం చేసుకోవచ్చు, తర్వాత ఉద్యోగం చేసుకుంటే ఆయన జీవించవచ్చు. అవన్నీ ఏం చేయకుండా పెద్దజీయర్ స్వామి వారు వారు ఆదేశించారు సన్యాసాశ్రమాన్ని స్వీకరించి. ఇంకా వారికి శిక్షణ కూడా పూర్తిగా కాలేదు చిన్నజీయర్ స్వామి వారికి. దానికి సంబంధించినటువంటి శిక్షణ కానీ, ఆ తర్వాత ఏమేం చేయాలి ఆ శిక్షణ, శ్రీభాష్యం కానీ, ఆ శిక్షణ కూడా ఇంకా వారికి ఇంకా ఏమీ పూర్తిగా కాలేదు. కానీ వెళ్ళారు, అక్కడ నిలబడి ఆ నూట ఎనిమిది హోమగుండములు ఉన్నటువంటి ఆ యజ్ఞాన్ని చిన్నజీయర్ స్వామి వారు జరిపించారు. వారి ఆధ్వర్యంలో జరిగింది. Twenty four twenty five years వయసు ఉన్నటువంటి సమయంలో చిన్నజీయర్ స్వామి వారు దాన్ని నిర్వహించారు. ఉక్కు సంకల్పం కావాలండి. ఆ తర్వాత చిన్నజీయర్ స్వామి వారు శిక్షణ తీసుకోవడము అదంతా జరిగింది. టీకే గోపాలాచార్య స్వామి వారని వారి దగ్గర శిక్షణ తీసుకున్నారు. అదంతా వేరే కథ. ఐఏఎస్ ఆఫీసరు పీవీఆర్కే ప్రసాద్ గారు నాహం కర్త హరికర్త అని చెప్పి ఒక గ్రంథం రాశారు. దాంట్లో ఒక అధ్యాయమే రాశారు. ఈ పెద్దజీయర్ స్వామి వారు చిన్నజీయర్ స్వామి వారికి సంబంధించినటువంటి సంకల్పం గురించి ఒక అధ్యాయం రాశారు. ఆ తిరుమలకు సంబంధించి లోకోపకారముతో కూడిన సంకల్పం అయ్యి ఉండాలి. బద్రీనాథ్లో అండి తెలుగువారికి ఏదైనా సమస్య వచ్చినా, తెలుగువారికి కాస్త మొహాలు చూడాలన్నా మనం చిన్నజీయర్ స్వామి వారి ఆశ్రమానికి వెళ్తే అక్కడ తెలుస్తుంది. అంతేకాదు, మొన్న మధ్య జమ్మూలో తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి సంబంధించిన ఆలయాన్ని టీటీడీ వారు నిర్మిస్తున్నారు అని చెప్పి మనం వార్తల్లో చూసాం. ఆ ఎగ్జైట్ అయిపోయాం. కానీ నైన్టీన్ సిక్స్టీస్లో ఈ పెద్దజీయర్ స్వామి వారు ఆ తిరుమల తిరుపతి దేవస్థానం వారిని ఒప్పించి మాట్లాడి ఉత్తర భారతదేశంలో కూడా కట్టాలండి అని హరిద్వార్లో దేవాలయం కట్టేలా చేశారు. ఇప్పటికీ ఆ శిలాఫలకం మీద మనకు కనిపిస్తుంది, శ్రీ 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 త్రిదండి నారాయణ రామానుజ జీయర్ స్వామి వారి ఆశీస్సులతో కనిపిస్తుంది మనకు. మనం హరిద్వార్ వెళితే వెంకటేశ్వర స్వామి వారి ఆలయం అంటే ఉక్కు సంకల్పం అండి, అలా ఉండాలి. సామాన్యులు కాదు వీళ్ళెవరు కూడా.